ఏదైతే విడిచిపెట్టామో మన యొక్క ఆచారాలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, మన యొక్క వ్యక్తిగత జీవితము క్రీస్తుకు దూరంగా ఉన్నంతసేపు కూడా మనం ఏదైతే మనం దేవునికి వ్యతిరేకంగా మనం నడిచామో అవన్నీ విడిచిపెట్టిన తర్వాత మనం మరలా అటువైపు తిరిగే వారు ఉండకూడదు. ఈనాడు పాపం అంటే మనకి బైబిల్లో చాలా డెఫినేషన్స్ ఉన్నాయి, కానీ విరుద్ధమైనటువంటి ఏ కార్యం చేసినా కూడా అదంతా కూడా పాపం కిందే లెక్క. ఎప్పుడైతే దేవుని వద్దకు వచ్చామో, ఎప్పుడైతే దేవుని మనం అంగీకరించామో, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఎప్పుడైతే మనలో పనిచేస్తుందో దాన్ని విడిచిపెట్టి మరలా మనం ఏదైతే విడిచిపెట్టామో మూలపాఠముల వరకు అంటున్నాడు. ఏమంటున్నాడంటే పౌలు, మరలా మీరు మూలపాఠముల వైపు తిరగని ఎలా అని చెప్పి చెప్తా ఉన్నాడు. సో మనం విడిచిపెట్టిన దాన్ని మరలా వెనక్కి తిరిగి దాన్ని పానకముల్లో దాని యొక్క ప్రభావము మనలో ఇంకా చాలా మందిలో కూడా కనబడుతూ ఉంటది. పైకి క్రీస్తుని అనుసరించిన వారికే కనబడుతూ ఉంటారు, కానీ వారి యొక్క గృహంలో కానీ వాళ్ళ జీవితంలో కానీ కొన్ని కొన్ని విధానాలు ఏం చేస్తా ఉంటాయంటే క్రీస్తుకి దూరం, దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి విషయాలకు వ్యతిరేకంగా, మార్గానికి వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి.